అన్న చెప్పండి, ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్న బీజేపీ పార్టీ ధర్నా నిర్వహిస్తున్న ముఖ్య ఉద్దేశం ఏంది? ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ బిల్లు విషయంలో క్యాబినెట్ ఆమోదం తెలిపి కేంద్ర ప్రభుత్వం బాధ్యత, ఇక చట్టభద్రత కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఏం చెప్తారు మరి?
ముందుగా అందరికీ నమస్కారం. ఏదైతే KCR గత ప్రభుత్వం ఏదైతే మోసం చేసి బీసీలను మోసం చేసి ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది, దాంట్లో భాగంగానే ఇప్పుడు కూడా ఎన్నికలు వస్తున్నాయని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎట్లుందంటే వాళ్ళ వాళ్ళ అది దొంగే దొంగ అన్నట్టుగా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాల పరిపాలన చేసినప్పుడు ఎవరు బీసీలు గుర్తురాలే, ఎస్సీ ఎస్టీలు గుర్తురాలే. కానీ ఇప్పుడు కావాలని చెప్పి ఈ మభ్యపెట్టి ఏదో ఎలక్షన్స్లో ఓట్లు ఓట్లు పొందాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తా ఉంది. నిజంగా కూడా వాళ్ళు గతంలో ఎన్నికల హామీలో భాగంగా కామారెడ్డి డిక్లరేషన్ అవుతుందో ఓన్లీ ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకే రిజర్వేషన్ అమలు చేస్తాం, వీటిలో బీసీలకే కేటాయిస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు అది మా మాట మర్చి దాంట్లో ముస్లింలని యాడ్ చేసుకొని ముస్లింలకు కూడా కొంచెం పది శాతం రిజర్వేషన్ కేటాయించడం వల్ల ఈరోజు బీసీలు నష్టపోతా ఉన్నారు. గతంలో ఉన్న ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇప్పుడు ముప్పై రెండు అంటే దాదాపుగా ఇంకా శాతం తగ్గుతూ ఉంది బీసీలకు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మాటలకే పరిమితం కానీ నిజంగా కూడా నీకు నీకు ప్రేమ ఉంటే, నీకు సోయి ఉంటే, నీ నీ ప్రభుత్వంలో దాదాపుగా ఎనిమిది మంది మంత్రులు ఇవ్వాల్సిన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మా ముగ్గురు మంత్రులు ఇచ్చి చూస్తూ ఉన్నాం కదా. అయితే ఇట్లా చెప్పుకుంటూ పోతే కార్పొరేషన్ల ద్వారా గత పది సంవత్సరాలుగా అంటే గతంలో KCR పరిపాలనలో ఈ బీసీ బీసీ కార్పొరేషన్ అనేక కార్పొరేషన్లు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లని నీరుగార్చి దానికి సంబంధించిన నిధులు నిధులు మళ్లించి వాళ్ళకు ఎవరికి కూడా ఉపాధి అంటే నిరుద్యోగ యువత కానీ బీసీ వర్గాలకు కానీ ఇవ్వాల్సిన ఉపాధి కానీ లేకపోతే ఇతర సబ్సిడీల లోన్లు కానీ ఇవన్నీ ఇవ్వకుండా మోసం చేసిన KCR దానిలో బా ఆ బాటలోనే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఒక్క కార్పొరేషన్ నిధులు కూడా కేటాయించకుండా బీసీల యువతను కానీ ఉద్యోగాల్లో కానీ ప్రతి ఒక్క అంశంలో వాళ్ళు మోసం చేసుకుంటూ పరిపాలన చేస్తున్న కే రేవంత్ రెడ్డి గారికి బీసీల బీసీల రిజర్వేషన్ గురించి మాట్లాడే అర్హత మాత్రం రేవంత్ రెడ్డికి లేదు, కాంగ్రెస్ పార్టీకి లేదు. ఎందుకంటే చిత్తశుద్ధి ఉందంటే అది కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ నాయకత్వం.
నలభై రెండు శాతం రిజర్వేషన్కు అమలుకు చట్టబద్ధత కల్పిస్తూ నైన్త్ షెడ్యూల్లో చేర్చాల్సిన అవసరం ఉందని చెప్పి మాట్లాడుతున్నారు.
గతంలో కూడా చాలా రాష్ట్రాలు ఇట్లనే అంటే ఒక ఎన్నికల ఓట్ల కోసం ఇట్లా మంత్రివర్గం నిర్ణయమైందని, అసెంబ్లీ తీర్మానమైందని, లేకపోతే మేము కేంద్రానికి పంపిస్తున్నామని, అది సుప్రీంకోర్టులో ఉన్న అంశం కాబట్టి ఇది కావాలని చెప్పి బీసీలను మభ్యపెట్టి ఓట్ల కోసమే ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి గారు నిజంగా కూడా నీకు నీకు బీసీల మీద ప్రేమ ఉందనుకోండి, ఉన్న కార్పొరేషన్లు ఉన్నాయి, లేకపోతే మంత్రి పదవులు ఉన్నాయి, లేకపోతే ఇంకా చాలా విషయాల్లో నువ్వు న్యాయం చేయాలనుకుంటే ఫస్ట్ వీళ్ళకి చేసి నువ్వు మిగతా విషయాలు కేంద్రాన్ని కానీ లేకపోతే సుప్రీంకోర్టు కానీ అడగ అడగాలని కోరుతా ఉన్నాను.
బిల్లు పంపి నాలుగు నెలలు గడుస్తున్నా కేంద్ర ప్రభుత్వం కాలయాపన చేస్తుంది, పబ్బం గడుపుతుంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
అంటే ఇది ఈ అంశం అందరికీ తెలిసిన విషయమే. అంటే గతంలో చాలా రాష్ట్రాలు, ఇప్పుడు పక్కకున్న రాష్ట్రాలు కూడా, ఇప్పుడు కర్ణాటక ఉంది. అట్లా అనుకుంటే కాంగ్రెస్ పాలించిన రాష్ట్రాల్లోనే అమలు లేదు. దాన్ని మాట్లాడే అర్హత కాంగ్రెస్ పార్టీకి లేదంటున్నా. నిజంగా కూడా నీ మూడు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, అక్కడ చేసినాక నువ్వు తెలంగాణలో మాట్లాడు. కానీ కావాలని చెప్పి అంటే ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వల్ల, ముఖ్యంగా అతని అతను ఏవైతే ఆరు హామీలు ఉన్నాయో ఆ ఆరు హామీలు ఎక్కడ కూడా నెరవేర్చకపోవడం వల్ల ప్రజలందరూ తిరగబడతా ఉన్నారు. ఈరోజు ఏ సర్వేలు చూసినా ఎక్కడ చూసినా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా తీరు తీర్పు వస్తారు భయంతో. ఏదో ఒక గతంలో ఎన్నికల్లో చూస్తా ఉన్నాం, ఎంపీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాజ్యాంగాన్ని మారుస్తారు లేకపోతే రిజర్వేషన్ ఎత్తేస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎట్లయితే కొన్ని సీట్లు పెంచుకుందో ఆ దాంట్లో భాగంగానే రేవంత్ రెడ్డి కూడా ఇట్లా చిచ్చు పెట్టి లేకపోతే బీసీలని మీ మీద ముస్లింలను దాన్ని యాడ్ చేసుకొని ముస్లిం ఓటు బ్యాంకు ఇట్లా బీసీల ఓటు బ్యాంకు మాకు పడా వాళ్ళకు వేసుకోవాలనే ఉద్దేశంతోనే చేస్తున్నారు. కానీ వాళ్ళ మీద ప్రేమ లేదు.
ఇదే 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 బీసీ బిల్లు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం పైన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరో రెండు మూడు రోజుల్లో ఢిల్లీలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించబోతుంది. మరి దాని గురించి ఏం చెప్తారు?
నేను అదే చెప్తా ఉన్నా, వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. ఇది తెలంగాణ ప్రజలు గుర్తించుకోవాలి. ఎందుకంటే ప్రజలలో ప్రజలలో విశ్వసనీయత వాళ్ళు కోల్పోయినరు. ప్రతి వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవో నెరవేర్చకపోవడం వల్ల ఈరోజు రైతులు అనుకోండి, ఈరోజు ఎస్సీ ఎస్టీలు, బీసీలు, అన్ని వర్గాల ప్రజలు, ఉద్యోగస్తులు, ఇట్లా చెప్పుకుంటూ పోతే మహిళలు, ఇట్లా అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చలేదని చెప్పి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ ద్వారా ఇట్లా రోజుకో అంశాన్ని ఏదో టీఆర్ఎస్ పార్టీని లేకపోతే బీజేపీ పార్టీని ఇట్లా తిట్టడం వల్ల టైంపాస్ చేసుకుంటూ పరిపాలన సాగిస్తున్న రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పిండు, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను రింగ్ రోడ్డు మీద ఇబ్బంది అంటే రింగ్ రోడ్ అమ్ముకున్నారు, లేకపోతే ఇంకా కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవినీతి జరిగిందని ఇట్లా ఒక పది పదిహేను అంశాల మీద మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈరోజు ఏం మాట్లాడతాడు? ఏ కమిషన్ కూడా ఫైనల్ రిపోర్ట్ ఇచ్చినా ఆయన అంటే నిర్ణయం నిర్ణయించే స్థాయికి రేవంత్ రెడ్డి లేడు.
కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన. ప్రభుత్వం ఏర్పడ్డ పద్దెనిమిది నెలల్లోనే ఎస్సీలకు ఇక్కడ ఎస్సీ వర్గీకరణ విషయం కానివ్వండి, ఇక్కడ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో కానీ అన్ని వర్గాలకు, అట్టడుగు వర్గాలు కానివ్వండి, అన్ని వర్గాలకు న్యాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ గొప్ప చెప్పుకుంటుంది కదా.
ఒకటే చెప్తా ఉన్నాం, అంటే ఒక ప్రధానమంత్రి స్థాయి ఉన్నటువంటి వ్యక్తి గత డెబ్బై సంవత్సరాలుగా ఏ ప్రధానమంత్రి కూడా ఒక ఒక వర్గం ప్రజల కోసం, ఒక దళితుల కోసం ఈ మాట్లాడిన మాట్లాడిన వ్యక్తి ఎవరు లేరు. అది బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మాదిగలకు సంబంధించిన అంశంలో ఏదైతే జిమ్ఖానా గ్రౌండ్లో చేసిన హామీ ఈరోజు నెరవేర్చిండ్రు. సుప్రీంకోర్టు కూడా దానికి అనుకూలంగా తీర్పివ్వడం ఒక అంటే మాదిగలకు న్యాయం జరుగుతుంది, మాలలకు కూడా న్యాయం చేయాలని చెప్పి ఒక అంశాన్ని తీసుకొచ్చిన గొప్ప గొప్ప మనసున్న party BJP party Narendra Modi గారు. అట్లా దళితులని దగ్గర తీసుకుంది. ఇంకా బీసీలకు వస్తే దాదాపు ఇరవై ఐదు ఇరవై ఏడు మంది పైగా మినిస్టర్లు, సెంట్రల్ మినిస్టర్లు. గతంలో చూడండి మీరు యాభై యాభై ఏళ్ళు పరిపాలన చేసిన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బీసీలకు మీ కేంద్ర మంత్రి పదవులు ఇవ్వకుండా, అంటే వాళ్ళు చిన్న చూపు చూసి తక్కువ మందికి ఇచ్చింది. కానీ అదే మా నరేంద్ర మోడీ గారు బీసీ, ఈరోజు ఒక గిరిజన వ్యక్తికి రాష్ట్రపతి ఇవ్వడం, ఇట్లా చెప్పుకుంటూ పోతే మంత్రుల్లో కేంద్ర మంత్రి పదవుల్లో కూడా అత్యధిక శాతం బీసీలకు ఇవ్వడం ఈరోజు దా అంటే మీకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఏం చేసినా కూడా ఈరోజు ప్రజలకు కానీ బీసీలకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలంటే మాత్రం ఒక బీజేపీతోనే సాధ్యం. అది నరేంద్ర మోడీ నాయకత్వంలో ఇవన్నీ ఈరోజు ధర్నా చేయడానికి కారణం ఏంటంటే అసలు ఆ వాస్తవాలు బయట పెట్టకుండా ఏదో తన తప్పు బయటపడుతుంది, ఇప్పుడు పరిపాలన ప్రజలు వ్యతిరేకిస్తారని చెప్పి మభ్యపెట్టే రేవంత్ రెడ్డి గారికి గుణపాఠం తెలవాలి. మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన ఏదైతే కే ప్రభ అంటే మంత్రివర్గ నిర్ణయము మంత్రివర్గ తీర్మానం అయిందని చెప్పి ఫార్టీ టూ పర్సెంట్ మీరు పంపించారు, ఆ బిల్లు తప్పు. ఎందుకంటే బిల్లు బిల్లు తీసుకునే అంశంలో కూడా ఈరోజు సర్వే చేసినాం అంటే ఫిఫ్టీ ఫార్టీ వన్ పర్సెంట్ అన్నాడు, ఒకసారి ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ అన్నాడు. గతంలో KCR ఇట్లా చేసిండు, ఎక్కడ పర్సెంటేజ్ బయట పెట్టలేదు. ఇప్పుడు కూడా ఈయన ఈయన చేసిన సర్వేలు ఏవైతున్నాయో తప్పుడు తలకలు ఉన్నాయి. చాలామంది మీరు సర్వేలో పాల్గొన్న వాళ్ళు ఇంకా దాదాపుగా ఐదు నుంచి పది శాతం మంది ఉంటారు. కానీ దాని మీద దృష్టి పెట్టకుండా ఏదో కాకి లెక్కలు చెప్పుకుంటూ తప్పుడు సమాచారం ఇచ్చుకుంటూ తప్పుడు మా మాటలు చెప్పుకున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని చెప్పి ఈరోజు ఈ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం.
అన్న చెప్పండి, ఈ బీజేపీ పార్టీ నిర్వహిస్తున్న ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో క్యాబినెట్ ఆమోదం తెలిపి తెలిపింది. ఇక ఆ చట్టబద్ధత కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని అని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఏం చెప్తారు?
అన్న ఉద్దేశం అంటే ఈరోజు మీకు తెలుసు, ఇప్పుడు మేము ఇక్కడ దాకా రావాల్సిన కారణం మెయిన్ ఏంటంటే వాళ్ళు బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి కామారెడ్డిలో నవంబర్ రెండు వేల ఇరవై మూడులో ప్రకటించారు, అంటే ఎలక్షన్ల ముందు. అప్పటి వరకు ఏంటంటే బీసీలు అంటే అందరికీ అవసరమైన వాళ్ళు, ఒక్కసారి ఎలక్షన్లు అయిపోయినంటే ఎవరికి అక్కర రాని వాళ్ళు. ప్రతి ఎలక్షన్లో ప్రతి పార్టీతో ఇదే పరిస్థితి. ఇప్పుడు ఆ రోజు మనకు చెప్పిన వాళ్ళు చెప్పడం ఏంది, నలభై రెండు శాతానికి పెంచుతాము బీసీ రిజర్వేషన్లు అని చెప్పి చెప్పారు డిక్లరేషన్లో. ఈ రోజు అదే నలభై రెండు శాతం అని చెప్పి చెప్తున్నారు. సరే, వాళ్ళు ఒక బూటకపు లెక్కలు ఏం చేసిండ్రో ఆయన మేము నలభై రెండు అన్నాం కాబట్టి నలభై రెండు ఉన్నట్టు చెప్పాలి, ఇంకా ఎక్కువ చెప్పొద్దు అన్నట్టుగా నలభై రెండు శాతమే ఉన్నారు బీసీలు రాష్ట్రంలో అని చెప్పి లెక్క తెలిసిరు ఏదో ఒక లెక్క. ఆ లెక్క ప్రకారం అన్నా సరే, ఆ లెక్క ప్రకారం అన్నా వేస్తారా అంటే మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఆ లెక్కల ఎక్కడ లేని వాళ్ళని ఎవరినో తెచ్చేసి మోకాలకి బోడిగుండికి ముడేసినట్టు ముస్లింలు పది పర్సెంట్ ముస్లింలు బీసీలు ఏడొస్తారన్న, ముస్లింలు బీసీలు ఏ రాష్ట్రంలో ముస్లింలు ఇట్లా బీసీ లెక్కల ఎక్కడన్నా రిజర్వేషన్లు ఉన్నాయా వాళ్ళకి? మన దాంట్లో తెచ్చేసి వాళ్ళకు పది శాతం, మనకు ముప్పై రెండు శాతం మళ్ళీ మూస్టేస్తున్నారు అన్న. నలభై రెండు శాతం నేను ఒకటితోటే అన్నావు రేవంత్ రెడ్డి, నలభై రెండు శాతం ఏడపోయింది? నీకు లెక్కలు రావా? ఒప్పుకో. నువ్వు ఉన్నంత నువ్వు అయ్యేంత వరకు ఏమో నాకు నలభై రెండు శాతము, అయిన తర్వాతనే ముప్పై రెండు శాతం. మీ పది పర్సెంట్ సోదరులను తెచ్చి మా దాంట్లో కలిపినావు. మీకు సోదరులు ఏమో వాళ్ళు, మాకు సోదరులు కాదు. ఆ ముప్పై రెండు శాతం మాకు వద్దు, మాకు మీరు ప్రకటించిన నలభై రెండు శాతం ఇప్పుడు ఇవ్వండి, మేము కూడా సపోర్ట్ చేస్తాం.
మీరు పోయి ఆడ జంతర్ మంతర్లో మేము ధర్నా చేస్తాం, ఢిల్లీకి పోతాము, మోడీని కలుస్తాం, అది కలుస్తాం. మోడీని కలిసి మీరు ఏం చేస్తారు? మోడీ మీలాగా ఎవరు మోసం చేస్తారు? రెండు మూడు మంత్రి పదవులు ఇచ్చి ముష్టి వెళ్ళాడు ఈడ. ఆడ ఇరవై ఏడు మంది బీసీలని కేంద్ర మంత్రులు చేసిన ఘనత మోడీది. ఇప్పటిదాకా ఇరవై ఏడు మంది ఎవరు కాలే. మా స్వయాన మన ప్రధాన మంత్రి బీసీ. మీరు ఇక్కడ మాట్లాడతారు.
ఇదే ఇదే అంశం మీద మరి మరో రెండు మూడు రోజుల్లో ఢిల్లీలో పెద్ద ఎత్తున ధర్నా కూడా చేయబోతుంది కదా మరి కాంగ్రెస్ ప్రభుత్వం.
అదే అంటున్నా, ఢిల్లీకి పోయి మీరు ఏం చేస్తారు? ఈడనే మీరు చెల్తలేరు. మీరు ఢిల్లీకి పోయి ఏం చేస్తారు? ఢిల్లీలో మీకు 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 ఎవరు గతున్నారు అన్నాడా? మీ చుట్టాలు లేరు, మీ పార్టీ వాళ్ళు లేరు, ఎవరు లేరు ఆడ. మీకు ఢిల్లీ మీది కాదు, మీరు ఢిల్లీ పోయినా మీరేం బీకలేరు. ఈ నుంచి ఈడేమైనా చేసి ఢిల్లీకి పోండి, శబాష్ అంటాడు మా నాయకుడు మిమ్మల్ని. ఆడ పోయి మీరు అడిగితే మా నాయకుడు ఆల్రెడీ ఇరవై ఏడు మందికి బీసీలకు ఇచ్చిన్నాడు మంత్రి పదవులు, కేంద్రం కేంద్ర మంత్రి పదవులు ఇచ్చారు. మా నాయకుడు బీసీ అని చెప్తున్నాం కదా. మీ దాంట్లో మీరు మీరు ఇన్నేళ్ల చరిత్రలో, డెబ్బై ఐదేళ్ల చరిత్రలో ఒక్క బీసీ ముఖ్యమంత్రిని చేయలేని దరిద్రులు మీరు.
నలభై రెండు శాతం రిజర్వ్
మీరు ఆడికి పోయి మీరు ఏం చేస్తారు చెప్పండి? మీరు మా కోసం పోయి మీరు ఓసీలు మీరు పోయి మీరు మాట్లాడతారు ఆడ? నువ్వు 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 పక్క జరిగి బీసీకి ముఖ్యమంత్రి పదవి ఆడ పోయి ఆయన మాట్లాడుకుంటాడు. నువ్వేం చేస్తావాడా? నువ్వు చెల్లవాడా?
నలభై రెండు శాతం రిజర్వేషన్కి అమలుకు చట్టభద్రత కల్పిస్తూ నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
చేస్తామన్నా పది పర్సెంట్ తీసేయండి, ముస్లిం పది పర్సెంట్ తీసేయండి, చేస్తామేమో. మేము కూడా ఒక అడుగు ముందుకు వేస్తామేమో. నలభై రెండులోకి వెళ్ళి నలభై రెండు మైనస్ పది ఇది కోసం నలభై రెండు అన్నట్టుంది కాంగ్రెస్ లెక్క. మా మా దృష్టిలో ఎవరు చిన్న పిల్లని ఒకటో తరగతి పిల్లని దృష్టిలో కూడా నలభై రెండు మైనస్ పది ముప్పై రెండే, నలభై రెండు అనొద్దు దాన్ని.
ఏం చెప్తారు ఇక కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ బీసీల పట్ల చిత్తశుద్ధితో ఉందా? మళ్ళీ బీజేపీ స్టాండ్ ఏంది అసలు బీసీల పట్ల?
అన్న బీజేపీ స్టాండ్ అనేది మేము ఎన్నికలకు ముందు ప్రకటించిన ఒక చిన్న ప్రకటనతో బీజేపీ స్టాండ్ క్లియర్. తెలంగాణలో బీజేపీ ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పిన ఘనత ఓన్లీ బీజేపీది. మీ మీ మీలాగా ఇట్లా బూటకం మాటలు మాట్లాడిన చరిత్ర మాది కాదు. మా ప్రధానమంత్రి బీసీ, రాష్ట్రపతిని చేసింది ఒక ఎస్సీని, ఉపరాష్ట్రపతిని కూడా చేసింది ఒక వెనుకబడిన కులాల నుంచి. ఇప్పుడు మేము ముఖ్యమంత్రి మాకు మాకు అవకాశం వస్తే ముఖ్యమంత్రిని కూడా బీసీని చేస్తాం తెలంగాణకు అని చెప్పి గట్టిగా ప్రకటించిన పార్టీ మాది. మా మా విశ్వసనీయతని ప్రక ప్రశ్నించే హక్కు కూడా వేరే వాళ్ళకి టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఇట్లాంటి పార్టీలకు ఎవరికి లేదు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ పద్దెనిమిది నెలల్లోనే ప్రజాపాలన, ప్రభా ప్రజాప్రభుత్వం అన్ని వర్గాలకు, అక్కడ ఎస్సీలకు ఎస్సీ వర్గీకరణ విషయం కానివ్వండి, ఇక్కడ బీసీలకు నలభై రెండు శాతం విషయంలో కానివ్వండి, అన్ని వర్గాలకు న్యాయం చేస్తున్నామని చెప్పి వాళ్ళు గొప్ప చెప్పుకుంటున్నారు కదా.
ఇప్పుడు అంతకుముందు కూడా పదేళ్ళు వాళ్ళు రాష్ట్రంలో ఉన్నారన్న, టీ బీఆర్ఎస్కి ముందు కూడా పదేళ్ళు కాంగ్రెసే ఉన్నది. అప్పుడు వర్గీకరణకి ఏం చేసిర్రు వాళ్ళు? సరే అమ్మ ఎస్సీల గురించే తీసుకుందాం. అప్పుడు ఎస్సీ వర్గీకరణ గురించి వాళ్ళు ఏం చేసిండ్రు? వర్గీకరణ కూడా ఈరోజు మా పార్టీ ఘనత, లేదంటే మా మిత్రపక్షమైన తెలుగుదేశం పార్టీ ఘనత. మొత్తం మొదటి అడుగు వర్గీకరణ గురించి చేసింది చంద్రబాబు నాయుడు గారు, గౌరవ చంద్రబాబు నాయుడు గారు. దాని తర్వాత మందకృష్ణ గారిని కృష్ణన్న గారికి వెన్నంటి ఎట్లా ఉన్నాడో, జాతీయ స్థాయిలో ఆయనకి ఏ గుర్తింపు వచ్చిందో మా మోడీ గారిని కలిసిన తర్వాత మనమందరం చూస్తున్నాం. జగమెరిగిన సత్యం అది, చిన్న పిల్లలు కూడా చూస్తున్నారు టీవీలో. అది మా ఘనత. వర్గీకరణలో వాళ్ళది ఏ ఘనత లేదు. మేము చేసిన దాన్ని వాళ్ళు తప్పని పరిస్థితుల్లో వాళ్ళు దాన్ని తీసుకున్నారు కానీ నేను చేశాను. మరి ఈ రోజు దాకా కూడా మీరు స్థానిక ఎలక్షన్లు రేపు ఎల్లుండో ఉన్నాయి, ఇంకా ఒక నెలలో పెట్టమని సుప్రీంకోర్టు సెప్టెంబర్ లోపల స్థానిక ఎలక్షన్లు చేసేయాలన్నారు.
బీజేపీ పార్టీ వల్లనే ఆలస్యం అవుతున్నట్టు, బీజేపీ వల్లనే ఆలస్యం ఏమవుతుంది అంటున్నారు
ఇప్పటిదాకా ఏడ డిసైడ్ చేసిరన్న? బీజేపీ వాళ్ళు ఎట్లయితే చెప్పండి అన్న, మీకు రాజ్యాంగం గురించి మీకు తెలియదా? రాజ్యాంగం గురించి దాన్ని యాభై శాతం రిజర్వేషన్లు దాటితే చెల్లదని చెప్పి రాజ్యాంగంలో ఉందని మీకు తెలియదా? మీకు తెలుసు. మీరు ఏ అవగాహన లేకుండా మీరు ఇచ్చేసి మీరు బీజేపీ పేరు ఎట్లా ఇస్తారు? మీరు నీకు ఆ మాత్రం కనీస అవగాహన ఉంటే నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడవు. నీకున్న అవగాహన ఏంటంటే తెలంగాణలో ఎంత వస్తుంది, తెలంగాణలోకి వెళ్ళి ఎంత తీసుకుపోవాలి, మనం ఎంత తీసుకోవాలి, ఢిల్లీకి ఎంత పంపించాలి, నెల నెల పోయి కమిషన్ ఇంటికి నెల నెల పోతరాలు. దానికి వేరే పేరు ఏం చెప్తారంటే ఢిల్లీకి నేను దీనికోసం పోతున్నా, ఢిల్లీకి ఆయన కలవడానికి పోతున్నా, ఢిల్లీకి మీరు మంత్లీ పోవాలి కమిషన్ నీకు తప్పదు. మేము
ఏం చెప్తారు చివరిగా నటరాజన్ గారిని ముందు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ పాదయాత్ర చేస్తుంది. అంటే ప్రధానంగా మనకు ప్రతిపక్ష పార్టీలు పాదయాత్ర చేస్తాయి, ఇక్కడ అధికార పార్టీ పాదయాత్ర చేపట్టింది. మరి ఏం చెప్తారు దాని గురించి?
ఏ పార్టీ అయినా చేయనన్నా, నాలుగు గుడ్డి గుర్రాలను కట్టుకొని ఒక బండి వేసుకొని ముందుకు పోతుంటే ఆ బండి ఎటు పోదు, ఒక గుర్రం ఎటు పోతే గుర్రం ఉంటే గుర్రం. మీ చెల్లని చెల్లి చెల్లని గుర్రాలు మీ పాదయాత్రలు మీరు ఎన్ని చేసినా మీరు ఆనే ఉంటారు. మీకు అర్థమైపోయింది. ఈడ హైదరాబాద్లో మీకు ఒక ఓటు పడదు, ఊర్లలో పోతే కూడా ఊర్లలో అయితే తరుముతున్నారు. ఇక బూతులు అయితే ఆ బూతులు ఇంకొక ముఖ్యమంత్రి కానీ ఒక కనీస ఒక కార్పొరేటర్ స్థాయి నాయకులు కూడా పడని మాటలు అవి. అట్లాంటి మాటలు అంటే మీ స్థాయి మీకు అర్థమైపోయింది. మీరు ఆమెను ముందు పెట్టవచ్చు, మీ ఇన్ఛార్జిని ముందు పెట్టవచ్చు, లేదంటే ఇంకొకరిని ముందు పెట్టవచ్చు, ఎవరిని ఎవరిని పెట్టినా మీరు చెల్లని రూపాయలు. మీరు ఎవరిని పెట్టినా మిమ్మల్ని జనాలు లెక్క చేసే పరిస్థితి లేదు. ఒకరిని కనీసము ఒక మర్యాద తీసి మాట్లాడాలి ఎవరైనా ఒక నాయకుని, పెద్ద నాయకుని అంటే వాళ్ళని ఏకపక్ష ఒక సింగులర్ ప్రాబ్లం గారు గీరు అనేది లేకుండా చిన్న ఏకవచనంలో పిలిస్తేనే అదొక అమర్యాద వాళ్ళకి. కానీ వీళ్ళేమో పచ్చి బూతులు తినే స్థాయికి వాళ్ళు కిందకి పడిపోయారు వాళ్ళ వాళ్ళ పొజిషన్. ఈరోజు వాళ్ళు ఏం చేసినా పనికిరారన్న వాళ్ళు, వాళ్ళకి తెలుసు వాళ్ళ వాళ్ళ ఫ్యూచర్.